నిజంగా విజయం సాధించాలంటే దానికి కష్టపడాలి. కష్టపడితే కష్టాలు మీకు భయం కాదు. నీ మనసులో ఒకటి ఉంచుకో. పతనమే కాదు, లేచినప్పుడు ఆత్మవిశ్వాసం ఉండాలి. ఈరోజు నువ్వు చేసే పనికి రేపు చరిత్ర నీ పేరును గుర్తుంచుకుంటుంది. కలలు కనండి, ఆ కలలు నిజం చేయడానికి కృషి చేయండి. నువ్వు విజయాన్ని సాధించాలంటే నీ కష్టం నీకు పరిచయమవ్వాలి. అందరూ గొప్ప విజయాలు సాధించగలరు, కానీ దానికోసం పట్టుదల, కృషి అవసరం. మీ జీవితాన్ని ఒక లక్ష్యానికి అంకితం చెయ్యండి, కృషితో ముందుకు సాగండి. మీ లక్ష్యాలు చిన్నగా ఉండకూడదు, పెద్ద కలలు కనండి. మీరు నిరాశ చెందడం తప్పు కాదు, కానీ ఆశలు కలిగి ఉండడం ముఖ్యమైనది. అందరూ గొప్ప విజయాలు సాధించగలరు, కానీ దానికోసం పట్టుదల, కృషి అవసరం.